శ్రీ రమణ భాషణములు. దక్షిణ దేశ నగరాల్లో ఒకచోట పెద్ద న్యాయవాది ఎన్ నటేషయ్యర్ శాస్త్రాచారాలు పాటించేవాడు. ఇలా అడిగారు, శివ విష్ణువులు కైలాస వైకుంఠాలు నిజమేనా అని. దానికి మహర్షి, నీ దేహంలో నీ ఉండేది ఎంత నిజమో అవి అంత నిజం అన్నారు. దానికి భక్తుడు, నా శరీరం వలె వాటికి వ్యావహారిక సత్యత్వం ఉందా, లేక కుందేటి కొమ్ములాగా అవి అసత్యములా అని అడిగాడు. దానికి మహర్షి, అవి ఉండడం నిజమే అన్నారు. దానికి భక్తుడు, అలా అయితే వారు ఏదో ఒక చోట ఉండాలి కదా, ఎక్కడ ఉన్నారు అని మళ్ళీ ప్రశ్నించాడు. దానికి మహర్షి, వారిని చూసిన వారు వారెక్కడో ఉన్నారని అంటున్నారు కదా, కనుక వారి మాట మనం ఒప్పుకుందాం అన్నారు. దానికి భక్తుడు, వారు ఎక్కడున్నారు అని ప్రశ్నించాడు. దానికి మహర్షి, నీలో అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు, అలా అయితే అది కేవలం తలంపే, దాన్ని నేను సృష్టించి నిగ్రహించవచ్చు అన్నాడు. దానికి మహర్షి, అంతా అంతే కదా అన్నారు. దానికి భక్తుడు, కానీ నేను అసలు అస్తిత్వమే లేని కుందేటి కొమ్మును, సగం నిజమైన మృగతృష్ణ లాంటి వాటిని ఊహించవచ్చు. అయినా నా కల్పనా శక్తితో సంబంధం లేని సత్యములు ఉన్నాయి కదా. ఈశ్వరుడు, విష్ణువు అట్టి సద్వస్తువులా అని ప్రశ్నించాడు. దానికి మహర్షి అవును అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు, వారికి కూడా ప్రళయముందా అన్నాడు. దానికి మహర్షి, ఎందుకుండాలి? ఆత్మజ్ఞుడైన మనిషి ప్రళయాన్ని దాటి ముక్తుడు కాగలిగితే అంతకన్నా అపరిమేయమైన జ్ఞానశక్తులు గల ఈశ్వరున కామాత్రం సాధ్యం కాదా అన్నారు. అప్పుడు భక్తుడు, అయితే దేవతలు, పిశాచములు, భూతములు మొదలైనవి కూడా ఉన్నట్లేనా అని అడిగాడు. దానికి మహర్షి ఉన్నారు అని సమాధానం చెప్పారు. దానికి భక్తుడు, మనము చైతన్య బ్రహ్మమును గ్రహించుట ఎట్లు అని ప్రశ్నించాడు. అప్పుడు మహర్షి, ఉన్నదేదో దానిగా తెలిసికోవాలి అన్నారు. దానికి భక్తుడు, వానిని స్వయం ప్రకాశమానమని అనుకోవచ్చునా అన్నారు. దానికి మహర్షి, అది వెలుగు చీకటికి అతీతమైనది. జీవుడు ఆ రెంటినీ చూస్తాడు. ఆ రెంటినీ చూచే తెలివినిచ్చేది, జ్ఞానమంతుని చేసేది ఆత్మ అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు, ఆత్మలబ్ధికి నేను దేహము కాను, కర్తను కాను, భోక్తను కాను అన్న నేతి నేతి మార్గం పాటించాలా అని అడిగాడు. దానికి మహర్షి, ఎందుకీ ఆలోచనలు? ఇప్పుడు నీవు నేను మనిషిని అని అనుకుంటున్నావా?
అలా అనుకోకపోయినంత మాత్రాన మనిషివి కాకపోతావా అన్నారు. దానికి భక్తుడు, అలా అయితే నేహ నా నాస్తి కించన, ఇక్కడ కొంచెం కూడా నానాత్వం లేదు మొదలైన శృతివాక్య స్మరణ చేయాలా అని అడిగాడు. దానికి మహర్షి, అది మాత్రం ఎందుకు అన్నారు. అప్పుడు భక్తుడు, నేను సత్యం అని అనుకుంటే చాలా అని ప్రశ్నించాడు. అప్పుడు మహర్షి, ఆలోచనలన్నీ ఆత్మానుభూతికి విరుద్ధాలు. మనలను గురించిన ఆలోచనలను, అన్ని ఇతర ఆలోచనలను పరిహరించటమే సరి అయిన పద్ధతి. ఆలోచన ఒక విషయం, ఆత్మనిష్ట అచ్చంగా వేరొకటి. అంటే రెండూ పూర్తిగా విభిన్నమైనవని భావము అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు, వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక పురోగతిలో ఈ దేహాన్ని అదృశ్యం చేసుకోవడం ఆవశ్యకము లేక కనీసము లాభకరము కాదా అని ప్రశ్నించాడు. దానికి మహర్షి, అలా అనుకోవడం ఎందుకు? అసలు నీవు దేహానివా అని ప్రశ్నించారు. దానికి భక్తుడు, కాను, కానీ ఆధ్యాత్మిక అభ్యున్నతి దేహమునందు ఒక మార్పును కలిగించాలి కదా అని అడిగారు. దానికి మహర్షి, శరీరంలో నీవు కోరే మార్పు ఎటువంటిది, అది ఎందుకు అని ప్రశ్నించారు. దానికి భక్తుడు, అంతర్ధానము అభివృద్ధి చెందిన జ్ఞానమునకు నిదర్శనం కాదా అని ప్రశ్నించాడు. దానికి మహర్షి, అలా అయితే ఇతరులు చూస్తూ ఉండగా జీవితం గడిపిన వారు, వారి వాక్కులు రచనలు అన్నీ అజ్ఞానం అనుకోవాలా అన్నారు. దానికి భక్తుడు, కానీ వశిష్ఠ వాల్మీకులు అట్టి శక్తులు కలవారు కదా అని మళ్ళీ అడిగారు. దానికి మహర్షి, జ్ఞానంతో పాటు అట్టి సిద్ధులను పెంచుకుంటే అది వారి ప్రారబ్ధం కావచ్చు. జ్ఞానానికి అవసరం కానివి, అంతరాయాలు కూడా కాగలవి. నీకు లక్ష్యాలు ఎందుకు కావాలి? తన దేహం నలుగురికి కనిపిస్తే జ్ఞాని ఏమైనా కృంగిపోతాడా అని ప్రశ్నించారు. దానికి భక్తుడు, కృంగిపోడు అని అన్నారు. దానికి మహర్షి, ఇంద్రజాలికుడు తటాలున మాయం కాగలడు, ఆ కారణం చేత అతడు జ్ఞాని అవుతాడా అన్నారు. దానికి భక్తుడు కాడు అని సమాధానమిచ్చారు. అప్పుడు మహర్షి, కనిపించడం కనిపించకపోవడం అనేవి చూచేవానికి సంబంధించినవి. ఆ చూచేదెవడు? మొదట అది పరిష్కరించు, ఇతర విషయాలు అంత ముఖ్యం కాదు అన్నారు.
అప్పుడు భక్తుడు, సృష్టి ప్రక్రియను వేదాలు భిన్న భిన్నాలుగా చెప్పాయి. ఆకాశంతో సృష్టి ప్రారంభమని ఒకచోట, కాదు ప్రాణమని మరొక చోట, జలమని ఇంకొక చోట, మరొక చోట మరొకటి. వీనికి సమన్వయం ఎలా? అనేక వాక్యత వలన వేదాలలో నమ్మకము పోదా అని ప్రశ్నించాడు. దానికి మహర్షి, వేర్వేరు కాలాల్లో వేర్వేరు ఋషులు సత్యాన్ని భిన్న కోణాలలో చూశారు. తమ తమ దర్శనాన్ని చక్కగా వర్ణించారు. వారి వాక్కులలో విరోధముంటే నీకేం బాధ? అనశ్వరమైన ఆత్మతత్వాన్ని ఉపదేశించి అదే నీవని చూపటమే వేదము యొక్క ప్రధాన లక్ష్యము అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు, అంతవరకు నాకు నచ్చింది అన్నారు. దానికి మహర్షి, మరి ఇతరమంతా అర్ధవాదమనుకో, ముఖ్య లక్ష్యానికి సహాయంగా ఉండే యుక్తి అని. సృష్టి క్రమాధికాలను తెలియగోరే అజ్ఞానుల కొరకు ఆ మాటలు అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు, నేను పాపిని, హోమాది నిత్యకర్మలు నచ్చిన వాడిని కాను. ఆ కారణంగా నాకు బాధాకరమైన పునర్జన్మలు తప్పవా? తమరు కరుణతో నన్ను రక్షించాలి అని ప్రార్థించాడు. దానికి మహర్షి, పాపివని అనుకోవటం ఎందుకు? దైవమందలి విశ్వాసమే నిన్ను పునర్జన్మల నుండి రక్షించుటకు సమర్థము. అన్ని భారాలు ఆయనపై మోపు. తిరువాచకంలో ఇలా అన్నారు, నేను కుక్క కన్నా నీచుడను, అయినా కరుణతో నన్ను రక్షించ పూనుకొన్నావు. ఈ జనన మరణాల భ్రమను నీవే కల్పించావు. ఇంతకు వితర్కించి ఇదమిత్తం అని నిర్ణయించడానికి నేనెవణ్ణి? ఇక్కడ నేను ప్రభువునా? ఓ మహేశ్వర, పుట్టుక చావులతో అనేక దేహములందు నన్ను పొరలింతువో లేక నీ చరణ సన్నిధియందు స్థిరముగా నిలుపుదువో అది నీ ఇష్టము. అందుచేత విశ్వాసంతో ఉండు, అది నిన్ను రక్షిస్తుంది అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు, స్వామి, నాకు విశ్వాసముంది, కానీ అడుగడుగునా విఘ్నాలే. నేను ఏకాగ్రతను అభ్యసించిన వెంటనే బలహీనత, తల తిరగడం నన్ను బాధిస్తున్నాయి అని అన్నాడు. దానికి మహర్షి, ప్రాణాయామం సరిగ్గా చేస్తే శక్తి వస్తుంది అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు, ఉద్యోగరీత్యా నాకెంతో పని ఉంది, కానీ కోరిక మాత్రం సదా ధ్యానంలో గడపాలని. ఈ రెండు పరస్పరము విరుద్ధములా అని ప్రశ్నించాడు. దానికి మహర్షి, అవి విరుద్ధాలు కావు. నీవు రెండింటినీ అభ్యసించి నీ శక్తులను పెంచుకున్న కొలది రెంటిని నిర్వహించ సమర్థుడవవుతావు. ఉద్యోగ ధర్మాలు కలల వలె కనిపిస్తాయి. భగవద్గీత ఇలా చెప్తోంది. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. సర్వజీవులకు రాత్రి అయినది అనగా శాశ్వత సత్య వస్తువు యోగికి జాగ్రత్త. జీవులు మేల్కొన్న విషయాలను అనగా అశాశ్వత విషయాలను ముని గుర్తించడు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.